ఒక చిన్న పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి చిన్న పొలం, రెండు ఎద్దులు, ఒక గేదె మాత్రమే. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికే లేచి పొలానికి వెళ్లి కష్టపడి పంట పండించేవాడు. ఒకసారి తీవ్ర ఎండలు వచ్చాయి. పంటలు ఎండిపోతున్నాయి. గ్రామంలోని చాలా మంది రైతులు పట్టణానికి పనుల కోసం వెళ్ళిపోతుంటే, రామయ్య మాత్రం ఆశలు వదలలేదు. ప్రతిరోజు బావి నుండి నీళ్లు తీయించి చెమటోడ్చి తన పొలాన్ని కాపాడుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత ఒక్కసారి వర్షం కురిసింది. గ్రామం అంతా సంతోషంలో మునిగిపోయింది. కాని రామయ్య పొలమే పచ్చగా మెరిసింది. ఎందుకంటే, ఇతరులు వదిలేసినప్పుడు కూడా అతను కష్టపడి పంటను కాపాడుకున్నాడు. గ్రామస్తులు వచ్చి రామయ్యను చూసి, నీ కష్టం వల్లే మాకు పాఠం తెలిసింది. నిజమైన రైతు ఎప్పుడూ పంటను వదిలిపెట్టకూడదు అని చెప్పారు. ఆ రోజు నుండి రామయ్యను గ్రామం ఆశల రైతు అని పిలిచింది. చిన్న చెప్పుల కుట్టేవాడు. ఒక పల్లెటూరిలో రామయ్య అనే చెప్పుల కుట్టేవాడు ఉండేవాడు. అతనికి ఎక్కువ ఆస్తి ఏమీ లేదు, రోజూ సంపాదించినంతలోనే బతికేవాడు. పాత చెప్పులు తెచ్చి కుట్టించుకునే వారే అతని ఆధారం. రామయ్య చాలా నిజాయితీగానూ, శ్రద్ధగానూ పని చేసేవాడు. చెప్పులు కుట్టేటప్పుడు ఎవరు పేదవారు అయితే వాళ్ల దగ్గర డబ్బు తీసుకునేవాడు కాదు. మీరు అవసరం ఉన్నప్పుడు చెల్లించండి అని చెప్పేవాడు. అందుకే గ్రామంలోని అందరికీ రామయ్య మీద ఇష్టం. ఒక రోజు ఒక చిన్న పిల్లాడు పగిలిన చెప్పులు వేసుకుని రామయ్య దగ్గరకు వచ్చాడు. డబ్బులు లేవని సిగ్గుతో అన్నాడు. రామయ్య అతని చెప్పులు బాగా కుట్టి, కొత్తలా చేసి, నాకు చెల్లించాల్సిన అవసరం లేదు బాబూ, నువ్వు బడికి వెళ్తే నాకు చాలు అన్నాడు. ఆ పిల్లాడు పెద్దయ్యాక మంచి ఉద్యోగం చేసి రామయ్యను మరువలేదు. కొత్త దుకాణం తీసిపెట్టాడు. రామయ్య కష్టాలు తీరిపోయాయి. ఆ పల్లెటూరిలో రామయ్య పేరు ఎప్పటికీ గుర్తుండిపోయింది, మనసున్న చెప్పుల కుట్టేవాడు అని.